నమస్తే. అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఈ విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఈ మధ్యకాలంలో అన్నదానాలు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, రకరకాల కార్యక్రమాలలో అన్నాన్ని విరివిగా వృధా చేయడం గమనిస్తున్నాం. ముఖ్యంగా కొన్ని సంపన్నుల ఫంక్షన్లలోనైతే అన్నం వృధా చేయడం బాగా గమనిస్తున్నాం. ఓ పెళ్ళిలో నలభై రకాల వంటలు పెడుతున్నారు. ఈ అతిథులు నలభై రకాల వంటలు తినడం అనేది ఎప్పుడూ జరగదు. నాలుగు రకాలు చాలు. చాలా పెళ్ళిళ్ళల్లో ఆడంబరాల పేరిట వృధా చేస్తున్నటువంటి డబ్బులో ముఖ్యంగా అన్నం ఒకటి. సరే, మిగతా వాటికి వేదికలు, రిటర్న్ గిఫ్టులు ఎంత ఖర్చు చేసినా ఏం కాదు, కానీ ఎంత ఖర్చు చేసినా ఆ ఖర్చు చేసిన డబ్బు ఎదుటివారి జేబుల్లోకి వెళ్తుంది కాబట్టి ఏమీ కాదు. ఇక్కడ సమస్య ఆడంబరంగా పెళ్ళిళ్ళు చేయడంలో కాదు, మరో కార్యక్రమం ఏదీ కాదు. సమస్య అంతా ఖర్చు పెట్టిన సొమ్ము ప్రతి అన్నం మెతుకు వినియోగిస్తున్నారా, వృధా చేస్తున్నారా అనేది. మీరు చాలా సంపన్నుల పెళ్ళిళ్ళలో చూస్తే చాలా పెళ్ళిళ్ళల్లో అన్నం వృధా జరుగుతోంది. మరి మన భారతదేశంలో ఒక అన్నం మెతుకు తయారవ్వడానికి దాని వెనుక ఎంత శ్రమ ఉంది, రైతు యొక్క చెమట చుక్క ఖరీదెంత, ఎందుకు అన్నం వృధా అవుతుంది? ఆడంబరం అంటే పెట్టే అన్నములో వృధా చేయడం కాదు కదా. పోనీ అన్ని రకాలుగా పెట్టినప్పుడు ఇన్ని రకాలుగా తినేవాళ్ళు తింటారా? పోనీ పది రకాలు తింటారా, ఐదు రకాలు తింటారా? కుదరదు. మన భారతీయ సంప్రదాయంలో, మన ధర్మంలో అన్నాన్ని దైవ స్వరూపంగా చూస్తాం. మనందరికీ తెలుసు అన్నం పరబ్రహ్మ స్వరూపం. ఒక్క మెతుకును మనం వృధా చేసినా రైతును అవమానించినట్టే. రైతే రాజు అని గర్వంగా చెప్పుకునేటువంటి మన దేశంలో అన్నాన్ని వృధా చేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇవాళ మన ప్రభుత్వాలు పేద ప్రజల యొక్క పేదరికాన్ని గుర్తించి, భారతదేశంలో పేదరికం అనేది నాలుగింటిలో మూడొంతుల పేద ప్రజలు ఉన్నారనే అన్నాన్ని, ఉచిత బియ్యాన్ని, రకరకాల పథకాలు ప్రవేశపెడుతున్నారు. మరి కేవలం ఫంక్షన్ రోజున మాత్రమే ఎక్కువగా ఎంత ఎక్కువగా తింటారు? అంత తింటే నిజంగా అది అరిగేదేనా? అసలు అంత చూపించడం అనేది ఎందుకు? ఆ అన్నం స్థానంలో మరేదైనా వస్తువు ఆ అతిథులకు ఇచ్చి పంపించవచ్చు, లేదంటే ఇంకేమైనా చేయొచ్చు. కానీ అన్నాన్ని వృధా చేయడం అనేది ఆ పెట్టే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మా డబ్బు మేం ఖర్చు చేస్తున్నాం అనే భావన ఉండొచ్చుగాక, కానీ అన్నాన్ని మీరు తయారు చేయలేదు, అన్నాన్ని మనం తయారు చేయలేదు, రైతు ఎక్కడో తయారు చేశాడు. ఈ అన్నం లేక చాలామంది అలమటిస్తున్నారు దేశంలో. అన్నం కడుపుకి తింటే సమంజసమైన విషయం, మరి అక్కడ చెత్త కుప్పల్లో అన్నం అంత అన్నం ఎందుకు వృధా అవుతుంది? ఎందుకు అన్ని రకాల పెట్టడం? బిర్యానీలు ఐదు ఐదారు రకాలు, కూరలు పదిహేను రకాలు, ఇంకా స్వీట్లు ఏంటి అవి, గప్చుప్లు, వాటి పేర్లే తెలియదు చాలా వాటిలలో. స్టార్టర్సే పది రకాలు ఉంటాయి. అన్నీ పెట్టుకోండి, కానీ తినేవాళ్ళకు కూడా ఒక సంస్కారం అక్కడ ఉండాలి. ఇంత తినగలుగుతామా? ఇంత వృధా చేయడం సరి అయిన విషయమేనా? ఆబగా అవన్నీ ఒకేసారి చూసేసరికి ఈ మనసు లోపల ఆబగా అన్నీ పెట్టించుకుంటారు, సగం కూడా తినరు, అంతా మళ్ళా చెత్త కుప్పల్లోకి పోతుంది. అక్కడెక్కడో బయట ఈ అన్నం దొరక్క ఎంతోమంది చాలా బాధపడుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకి మధ్యాహ్న భోజనం ప్రవేశపెట్టిన తర్వాత పిల్లలకి అన్నం లేక, పోషకాహారాలు లేక రక్తహీనతతో బాధపడే పిల్లలు కొన్ని లక్షల మంది ఉన్నారు మన రాష్ట్రంలో, మన దేశంలో. వాళ్ళ జీవితకాలపు లక్ష్యం ఒక బిర్యానీ. పదవ తరగతి పరీక్షలు అయిపోయిన తర్వాత ఈ మా కాలంలో ఇంతకుముందు ఎలా ఉండేదంటే సినిమా చూడాలని ఉండేది. కానీ ఇప్పటి పిల్లల్లో పదవ తరగతి పరీక్షలన్నీ రాసిన తర్వాత ఒక బిర్యానీ తినాలి అనుకుంటున్నాడు. అంటే ఒక బిర్యానీ తినడం అనేది వాని ఏడాది పాటు లక్ష్యం అది. మరి అలాంటి బిర్యానీలు ఇక్కడ నగరాల్లో ఫంక్షన్ హాళ్ళల్లో ఎంత వృధా చేస్తున్నారు అంటే ఎందరో మంది కలల్ని అక్కడ నేలకేసి కొడుతున్నారు. ఎక్కడో కొంచెం ఈ మధ్యకాలంలో చాలా సన్నివేశాలు ఇట్లాంటివి చూసిన తర్వాత కొంచెం హృదయ విదారకంగా బాధ కలిగి చెబుతు చెప్పుకుంటున్నటువంటి మాటలు. ఏ ఒక్కరిలో చలనం వచ్చినా, ఒక్కరిలో ఆలోచన వచ్చినా బాగా ఆలోచించాలి. అన్నం పరబ్రహ్మ స్వరూపం. మనం పూజ గదిలో దైవాన్ని ఎన్నో రకాలుగా నైవేద్యం పెట్టి ఉపాసన చేస్తాం. అన్నం పెట్టడం అనేది నైవేద్యం పెట్టడంతో సమానం. అదే పేద ప్రజలకు అన్నదానం చేయడం, పేద ప్రజలకు అన్నం పెట్టడం, కాలే కడుపుకు అన్నం పెట్టడాన్ని మించిన పూజ ఉండదు. మీరు ఎంత ఆడంబరంగానైనా ఏమైనా చేసుకోండి, కానీ వృధా చేయడం అనేది మాత్రం నేరం. నా దృష్టిలో ఇప్పుడుండేటువంటి సామాజిక అరాచకాలలో అన్నాన్ని పారేయడం అనేది మరి దురాచారం, అది సామాజిక దురాచారం కింద పరిగణించాలి. ఒక్క అన్నం మెతుకును వృధా చేసినా, అన్నాన్ని లక్ష్య పెట్టకపోయినా దాని విలువ తెలియదు. అసలు ఇప్పటి పిల్లలకే అన్నం ఎలా వస్తుంది అని అంటే ఏదో అమ్మ కుక్కర్లో నుంచి తీస్తుంది. ఆ వరి పొలం ఎలా ఉంటుందో, వరి ఎలా పండుతుందో, రైతు ఎలా పండిస్తాడో, దాన్ని ఎలా వడ్లుగా మారుస్తారో, ఆ కళ్ళంలో నుంచి వడ్లు ఎట్లా వస్తాయో, వడ్ల నుంచి బియ్యం ఎట్లా వస్తాయో, బియ్యం బస్తాల్లోకి ఎట్లా వస్తాయో, దాని వెనక ఎంతమంది పనిచేస్తారో ఇప్పటి పిల్లలకు తెలిసే అవకాశం లేదు. పాలు ఎలా వస్తాయంటే ప్యాకెట్లో నుంచి వస్తాయి, డబ్బులు ఎలా వస్తాయంటే ఏటీఎంలో నుంచి వస్తాయి అనే పరిస్థితుల్లో దాని వెనుక ఉండే శ్రమ ఈనాటి పిల్లలకి ఎట్లాగూ తెలియదు. మరి పెద్దలు ఆలోచించాల్సిన విషయం ఏంటి? పెద్దలు చేస్తున్నదేంటి? నా దృష్టిలో మీ అన్నమే కావచ్చు, మీరు తినే అన్నమే కావచ్చు, మీ డబ్బులే కావచ్చు, కానీ అన్నం అనేది అది దేశానికి లక్ష నూట నలభై కోట్ల మంది ప్రజల యొక్క ఆస్తి. భూమి నీ సొంతం కాదు, నీరు నీ సొంతం కాదు, గాలి నీ సొంతం కాదు, పంట నీ సొంతం కాదు. అది రైతు చెమట చుక్క. ఈ అన్నాన్ని వృధా చేసేటువంటి పరిస్థితి మనకు ఉండకూడదు. ఆ అర్హత మనకు లేదు. అలా చేయడం అనేది నా దృష్టిలో నేరం. ఆలోచించాలని, ఆలోచిస్తారని, అర్థం చేసుకుంటారని భావిస్తున్నాను. ధన్యవాదాలు.